కామారెడ్డి పట్టణంలో ఈరోజు బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. తెలంగాణ రాష్ట్ర సంప్రదాయ పండుగ బతుకమ్మను ప్రతి సంవత్సరం భద్రపద అమావాస్య నుండి 9 రోజుల పాటు జరుపుకుంటారు. దసరా పండుగకు 2 రోజుల ముందు వచ్చే ఈ సద్దుల బతుకమ్మతో వేడుకలు ముగుస్తాయి. కామారెడ్డిలోని శ్రీరామచంద్రాలయం, విద్యానగర్ ఆలయం, సాయిబాబా గుడి వద్ద మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని బతుకమ్మను ఆడుతూ పాడుతూ జరుపుకున్నారు. రంగురంగుల పూలతో అలంకరించిన బతుకమ్మలు ఆలయ ప్రాంగణాలను మరింత అందంగా మార్చాయి. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ శ్రీకాంత్ మాట్లాడుతూ మహిళలు చైతన్యవంతంగా ఉండి ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగను ఉత్సాహంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. న్యాయవాది శ్రీనివాసరావు మాట్లాడుతూ బతుకమ్మ పండుగ మహిళల ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుందని, దుర్గామాత ఆశీస్సులతో అందరూ ధైర్యంగా ముందుకు సాగాలని సూచించారు. కామారెడ్డిలోనే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా, అంతర్జాతీయంగా కూడా తెలంగాణ మహిళలు బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకుంటున్నారని ఆయన గుర్తు చేశారు. ఈ సందర్భంగా పాల్గొన్న మహిళలకు బహుమతులు కూడా ప్రదానం చేశారు.
మాటల స్వప్న గారు, కుంకుమ లలిత గారు, సి సింధూరి గారు, సి మాధవి గారు, సురభి.
చాలా
నా పేరు ఈ శ్రీనివాసరావు. నేను కామారెడ్డిలో అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ రోజు కామారెడ్డిలో ఘనంగా బతుకమ్మ ఫెస్టివల్ సెలబ్రేట్ చేశారు. The people are celebrating the Bathukamma festival excellently. It's a floral festival. It is celebrated in the month of September and between the September and October. It is coincidence with the Navaratri festival. The women gather here and they play Bathukamma festival, Bathukamma with folk songs, and also it's very great day. They celebrate for 9 days, and on the last day they celebrate it as Saddula Bathukamma or Pedda Bathukamma. These people gather around the Bathukammas and sing the songs of folk songs, and they celebrate. They immerse the Bathukammas in the nearby lakes or ponds, and or also in the arranged water wells or water tanks.
మన శ్రీ సీతారామ ఆలయంలో బతుకమ్మ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అలాగే అమ్మవారి శరన్నవరాత్రులు కూడా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. అమ్మవారి ఆశీస్సులు కూడా కామారెడ్డి ప్రజలపైన అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు ఈ బతుకమ్మ ఉత్సవాలు కామారెడ్డితో పాటు తెలంగాణ మొత్తం కూడా సద్దుల బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ బతుకమ్మ పండుగ అనేది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన పండుగ. ఇది అంచెలంచెలుగా ఎదిగి ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈరోజు బతుకమ్మ పండుగ అనేది సుఖ సంతోషాలతో జరుపుతున్నారు. ఈ పండుగ అనేది ఇలాగే కొనసాగుతూ అమ్మవారి ఆశీస్సులు కామారెడ్డి పట్టణం పైన, నియోజకవర్గం పైన, అలాగే తెలుగు ప్రజలందరి పైన కూడా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. భారత్
సంబరాలను మరియు దేవీ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ బతుకమ్మ సంబరాల్లో ప్రతిరోజు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొంటున్నారు. సాంప్రదాయబద్ధంగా బతుకమ్మలు ఆడుతున్నారు. అంతేకాకుండా అద్భుతంగా తయారు చేసిన బతుకమ్మను కూడా దేవాలయ కమిటీ నుంచి కూడా బహుమతులు ప్రదానం చేయడం జరుగుతున్నది.
మరియు ఈరోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా అద్భుతమైన బతుకమ్మలను తయారు చేసిన చాలా మంది మహిళలకు ఈరోజు బహుమతులను ప్రదానం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా లక్కీ డిప్ ద్వారా కూడా బహుమతులను ప్రదానం చేస్తున్నాం. ఈ బహుమతులను శ్రీ ఆర్యభట్ట విద్యా సంస్థల ప్రతినిధులు శ్రీ కె గుల్లేందర్ రెడ్డి గారు మరియు శ్రీ కె సత్యనారాయణ గారు స్పాన్సర్ చేస్తున్నారు. అంతేకాకుండా కృష్ణమూర్తి అనసూయ గారు కూడా ఈ బహుమతులను స్పాన్సర్ చేస్తున్నారు. దీనికి దేవాలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.